హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారనే అనుకుంటున్నాను. Welcome back to our channel Swathi's world. Today అయితే తోటకూర ఫ్రై చేశాను. చూసేయండి నేను ఏ విధంగా చేశానో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి చివరి వరకు. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడైతే మార్నింగ్ ఫ్రెష్ అయిన తర్వాత లుక్వామ్ వాటర్ అయితే తాగాను. నా హస్బెండ్ కూడా ఇచ్చాను, పిల్లలకు కూడా అందరం ఒకేసారి తాగుతాము. తప్పనిసరిగా తాగాలి లుక్వామ్ వాటర్. అండ్ నెక్స్ట్ పిల్లలకి పాలు కూడా ఇస్తుంటాను, తక్కువ షుగర్ వేసి ఇస్తాను. అండ్ పిల్లలకి ఇంకా మార్నింగ్ ఫ్రెష్ అయ్యేసరికి నేను టిఫిన్ చేస్తాను. చపాతీ చేస్తున్నాను ఆల్రెడీ. గ్రీన్ పీస్ ఒకటి ఫ్రై చేసేస్తే టిఫిన్ పని అయిపోతుంది. ఇక్కడైతే వాటర్ అయితే ఫిల్ చేసి పెట్టేశాను బాటిల్స్లో. ఇద్దరికి కందగడ్డ, క్యారెట్, బీట్రూట్ జ్యూసెస్ ఇట్లాంటివి యాడ్ చేసుకుంటే బాగుంటుందని నేనైతే గ్రీన్ పీసెస్ తెచ్చుకున్నాను. అండ్ మార్కెట్కి వెళ్ళినప్పుడు చింతకాయ, మిరపళ్ళతో పాటు ఆకుకూరలన్నీ తీసుకొచ్చుకున్నాను. ఈ ఆకుకూరలు చాలా ఒంటికి చాలా మంచిది, రక్తాన్ని వృద్ధి చేస్తాయి కాబట్టి పిల్లలకి calcium, iron compulsory, vitamins, proteins రావాలంటే తప్పనిసరిగా ఆకుకూరలు అయితే తినాలి. అందరం పెద్దవాళ్ళకు కూడా అవసరం కాబట్టి వారంలో 2-3 టైమ్స్ అయితే తప్పనిసరిగా పప్పుతో కానీ లేదంటే ఫ్రై లాగా మీరు ఏ విధంగా చేసుకున్నా పర్వాలేదు, కానీ తప్పనిసరి 2 to 3 times అయితే వారంలో తినాలి. సో మార్కెట్కి వెళ్ళినప్పుడు అయితే నేను అన్నీ తీసుకొచ్చుకున్నాను. పాలకూర, తోటకూర, మెంతికూర అండ్ నెక్స్ట్ టమాటోస్ చూసేయండి ఇక్కడ, ఇవన్నీ అయితే తీసుకొచ్చుకున్నాను. అండ్ చింతకాయ పచ్చడి వీడియో అయితే ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను. మెంతి టమాటా చేద్దామని మెంతి కూర కూడా తీసుకొచ్చుకున్నాను. ఆ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడైతే అల్లం వెల్లుల్లి కూడా కట్ చేసి పెట్టుకున్నాను చూడండి పక్కన. సొరకాయ సర్వపిండి చేద్దామని సొరకాయ అండ్ గ్రీన్ పీసెస్ అయితే ఈ విధంగా తీసుకొచ్చుకున్నాను. మనకు ఖాళీ టైం ఉన్నప్పుడు చక్కగా ఒలుచుకోవచ్చు కదండి, అందుకే గ్రీన్ పీసెస్ అయితే అలా తీసుకొచ్చుకున్నాను. ఒలిచినవి కాకుండా కాయ తీసుకొచ్చుకున్నాను అనమాట. టమాటోస్ మెంతి టమాటా కోసం ఈ విధంగా అయితే తీసుకొచ్చుకున్నాను. అండ్ పిల్లలకైతే ఆకుకూరలు తప్పనిసరిగా ఇవ్వాలి, మనం కూడా తినాలి, పెద్దవాళ్ళం కూడా. అండ్ నేను ఏ విధంగా చేశాను అనేది చివరి వరకు చూసేయండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. లంచ్ టైంలో నలుగురం కూర్చొని తినేస్తాము. హస్బెండ్ షాప్ నుంచి వస్తారు, పిల్లలు స్కూల్ నుంచి వస్తారు. సో ఇక్కడైతే తోటకూరలో చాలా చాలా రకాల విటమిన్స్, ప్రోటీన్స్ చాలా ఉన్నాయి. వీడియో చూస్తూ అందులో ఉన్న విటమిన్స్, ప్రోటీన్స్ ఏంటో మాట్లాడుకుందాం. తోటకూరలో చాలా రకాల విటమిన్స్, ప్రోటీన్స్ ఉన్నాయి. 100 గ్రామ్స్ తోటకూర తినడం వల్ల 716 క్యాలరీల శక్తి శరీరానికి లభిస్తుంది. కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, కొవ్వులు, పీచు పదార్థాలు తోటకూరలో లభిస్తాయి.
తోటకూరలో iron, calcium, magnesium, phosphorus, zinc, copper, manganese, selenium వంటి ఖనిజాలు లభిస్తాయి. తోటకూరలో గుండెకు మేలు చేసే సోడియం, పొటాషియం కూడా ఉంటాయి. Vitamin A, C, vitamin D, vitamin E, K, vitamin B12, vitamin B6 వంటివి అన్నీ తోటకూర తినడం వల్ల మనకు అందుతాయి. తోటకూర కొవ్వును కరిగిస్తుంది. తోటకూరలోని పీచు పదార్థం జీర్ణశక్తిని పెంచుతుంది. తోటకూర తింటే బరువు తగ్గుతారు. తోటకూర రక్తనాళాలని చురుగ్గా ఉంచుతుంది. హైపర్ టెన్షన్తో బాధపడే వాళ్లకు తోటకూర ఎంతో మంచిది. తోటకూరలోని విటమిన్ సి ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. సీజన్లు మారినప్పుడు వచ్చే రోగాల నుంచి తోటకూర తినడం వల్ల అది అడ్డుకుంటుంది. తోటకూర ఆకుల్ని మెత్తగా రుబ్బి తలకు పట్టిస్తే జుట్టు రాలదు, చుండ్రు సమస్య కూడా తగ్గుతుంది. తోటకూర ఫ్రై చేసుకోవడం చాలా చాలా ఈజీ అండ్ త్వరగా అయిపోతుంది. తోటకూర కర్రీ టైం టేకింగ్ ప్రాసెస్ లేకుండా త్వరగా అయిపోతుంది. కానీ ఎక్కువ టైం తీసుకునేదైతే కట్ చేయడం వల్లనే ఎక్కువ టైం తీసుకుంటుంది. ఎందుకంటే దాని వేర్లకి చాలా మట్టి అన్నీ ఉంటాయి కాబట్టి చక్కగా కట్ చేసుకోవడానికి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ ఉంటుంది. 20 రూపీస్కి 6 కట్టలు అయితే ఇచ్చారు. నేను ఒక 3 కట్టలు అయితే కర్రీ చేస్తున్నాను. అండ్ ఇక్కడ చూసేయండి, ఇంకా ఇందులో ఉండే విటమిన్స్ ఏంటో చెప్తాను. కంటి చూపు సమస్య ఉన్నవారు తోటకూరను రెగ్యులర్గా తినడం వల్ల కంటికి సంబంధించిన సమస్యలు తగ్గుతాయి. తోటకూరలో విటమిన్ ఏ కళ్ళకు ఎంతగానో ఉపయోగపడుతుంది. తోటకూరలో పుష్కలంగా ఉండే విటమిన్ సి మన శరీరంలోని ఇమ్యూనిటీని బాగా పెంచుతుంది. తోటకూరలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. కాల్షియం వల్ల ఎముకలు దృఢంగా మారుతాయి. కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులతో బాధపడేవారు తరచుగా తోటకూరను తీసుకోవడం వల్ల కొంతమేరకు ఆ ఇబ్బందుల నుండి ఉపశమనం పొందుతారు. అండ్ బీపీ సమస్యలు ఉన్నవాళ్ళు కూడా తప్పకుండా తోటకూరను తీసుకోవాలి. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి తోటకూర చాలా బాగా పనిచేస్తుంది. తోటకూరలో ఐరన్ రక్తం వృద్ధి చేయడానికి సహాయపడుతుంది. జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేయడానికి కూడా తోటకూర ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇన్ని పోషక విలువలు ఉన్న తోటకూరని పిల్లలతో పాటు మీరు కూడా తినేయండి. తోటకూర కానీ పాలకూర కానీ కట్ చేసి పెట్టిన తర్వాత 3 టైమ్స్ అయితే వాటర్లో మంచిగా వాష్ చేయాలి. లేకపోతే సన్నటి ఇసుక లాంటిది ఉంటుంది, అది మన లోపలికి వెళ్ళిపోకుండా ఉండాలంటే చక్కగా 2-3 టైమ్స్ అయితే ఫ్రెష్ వాటర్లో అయితే కడగాలి. అప్పుడే ఆ ఇసుక అంతా అడుగున చేరిపోతుంది. తోటకూర చేయడం వల్ల ఇదొక్కటే టైం టేకింగ్ ప్రాసెస్ ఉంటుంది. చూసేయండి, వేర్లకి ఎంత మట్టి ఉందో చూసారు కదా. సో అదంతా క్లీన్ చేసుకోవాలంటే కట్ చేసిన తర్వాత చేసుకోవచ్చు. అండ్ ముందు రోజు చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ డేకి ప్లాన్ చేసుకున్నప్పుడు ముందు రోజు అయితే ఈ విధంగా నీట్గా చేసి పెట్టేసుకోవాలి నైట్.
నేనైతే ఇక్కడ 2-3 టైమ్స్ అయితే మంచిగా బౌల్ నిండా వాటర్ పెట్టేసి అందులో వేసి డిప్ చేసి మంచిగా కడిగేసాను. సో చివర్లో అయితే ఇసుక అంతా చివర్లోకి వెళ్ళిపోతుంది, లీవ్స్ మధ్య మధ్యలో కూడా ఉంటుంది కాబట్టి చక్కగా అంతటిని క్లీన్గా వాష్ చేసేసుకోవాలి. తోటకూర చేసినప్పుడు ఇదొక్కటి, పాలకూర తోటకూర చేసినప్పుడు మాత్రం క్లీనింగ్ అయితే మంచిగా చేసుకోవాలి. తోటకూరనైతే ముందుగా హాట్ వాటర్లో వేసేసుకుంటాను. మరిగే నీళ్ళల్లో వేసుకొని ఒక 5 to 10 minutes వరకు అలాగే ఉంచుతాను. సో మంచిగా మెల్ట్ అయిపోతుంది, త్వరగా ఉడికిపోతుంది. సో ఫ్రెష్ వాటర్లోనే వేసుకోవాలి, మళ్ళీ ఆ వాటర్ని వాడుకోవచ్చు కర్రీలోకి. అండ్ ఇక్కడైతే హాట్ వాటర్లో వేసిస్తున్నాను తోటకూరని. చూసేయండి, ఇక్కడ ఈ విధంగా ప్రాసెస్ ఉంటుంది, త్వరగా ఉడికిపోతుంది. ఈ ఆకంతా మంచిగా రుద్దాలి, కర్రీ చేసేటప్పుడు మంచిగా మెల్ట్ అయిపోతుంది. చూసేయండి, ఇక్కడ ఈ విధంగా చేసేసుకోవాలి మొదటగా. అండ్ ఇందులోకి గ్రీన్ చిల్లీ, ఆనియన్, వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసుకోవచ్చు. ఎక్కువ వెల్లుల్లి పేస్ట్తోని చాలా టేస్టీగా ఉంటుంది తోటకూర. పిల్లల ఇద్దరికి చాలా ఇష్టము, ఇష్టంగా తింటూ ఉంటారు. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకొని గ్రీన్ చిల్లీ యాడ్ చేసేసుకుంటున్నాను. మంచిగా వేయించుకోవాలి. ఆనియన్ స్కిప్ చేసుకోవచ్చు ఇష్టం లేని వాళ్ళు. నేను ఇక్కడ వేయలేదు, వెల్లుల్లి పేస్ట్ వేసాను ఎక్కువ మోతాదులో, అంటే కర్రీకి సరిపోయేంత వేసేసాను. పొట్టుతో వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ చూసేయండి, ఇప్పుడు గ్రీన్ చిల్లీ వెల్లుల్లి పేస్ట్ మంచిగా నూనెలో ఫ్రై అయిన తర్వాత ఇక్కడ ఉడికించుకున్న తోటకూరని ఇందులో వేసేసుకోవాలి. అండ్ పోపులో పసుపు యాడ్ చేసుకున్నాను. ఆ పసుపు అంతా మంచిగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత అండ్ ఇక్కడైతే ఇందాక వేడి నీళ్ళలో వేసుకున్నాం కదండి తోటకూరని, అది యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇంకా త్వరగా ఉడికిపోతుంది. మంచిగా రౌండ్ స్పూన్తో రుద్దాలి. చూసండి, ఆల్రెడీ సగం 50% వరకు వేడి నీళ్ళలో వేయడం వల్ల కాడలు కూడా మంచిగా ఉడికిపోయాయి. సో ఇక్కడైతే దీన్ని మంచిగా రుద్దాలి. తోటకూరని మంచిగా రౌండ్ స్పూన్తో రుద్దడం వల్ల తినడానికి చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది. ఒకవేళ ఇలా కాడల్లాగా తగులుతూ ఉంటే అంతగా తినాలనిపించదు తోటకూర, పిల్లలకి ఇష్టం అనిపించదు, చేతులకి ఇట్లా పట్టేసుకుంటుంది నారల్లాగా. సో సాఫ్ట్ మెథడ్లోకి రుద్దడం వల్ల తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇదొక్కటి ఇందులో తోటకూర చేసేటప్పుడు ఇదొకటైతే తప్పనిసరిగా రుద్దుతూ ఉండాలి మధ్య మధ్యలో. మంచిగా ఫ్రై అయిపోతుంది ఆయిల్లో, ఎక్కువ వాటర్ ఏం పట్టవు, తోటకూరలోనే ఉంటాయి. సో తోటకూర ఫ్రై అయిపోయిన తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ కొంచెం వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ సాల్ట్ కూడా వేసి కల్లుప్పు వేసాను ఇందులో.
సో చూడండి, త్వరగా ఉడికిపోతుంది కల్లుప్పు వేయడం వల్ల. సో నేను సాల్ట్ తక్కువగానే వాడుతూ ఉంటాను. ఆల్రెడీ ఆకుకూరల్లో సాల్ట్ పర్సెంట్ ఉంటుందంట. సో ఇందులోకి అయితే కొంచెంగా వేసేసాను. ఇక్కడ చూసేయండి, మంచిగా మళ్ళీ రుద్దేసుకోవాలి తోటకూరని రౌండ్ గంటతోని. సో ఇదొకటి ప్రాసెస్ ఉంటుంది ఇందులో ఫ్రై చేసేటప్పుడు, లేకపోతే అడగంటిపోతుంది. మధ్య మధ్యలో వచ్చేసి ఇలాగ రుద్దుతూ ఉండాలి తోటకూరని. మూత పెట్టేయడం వల్ల మంచిగా వాటర్ వచ్చేస్తూ ఉంటాయి, ఆకుకూరలో ఉన్న వాటర్ అన్నీ కర్రీలోకి వచ్చేస్తూ ఉంటాయి. ఇందాక ఉడకబెట్టిన వాటర్ ఉంటాయి కదండి, సో అవి పారబోయకుండా మళ్ళీ ఇందులోకి యాడ్ చేసేసుకోవచ్చు. ఫ్రెష్ వాటర్ వేసి ఉడకబెడతాం కదండి, సో ఇందులో మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నేను ఎన్ని పోసా, టీ గ్లాస్తోని చిన్నగా కొన్ని పోసేసుకున్నాను, సరిపోతుంది కర్రీ మొత్తానికి. ఆ టీ గ్లాస్తోని హాఫ్ వరకు వేసేసుకున్నాను, చక్కగా సరిపోతుంది అది వాటర్. తోటకూరని మా పిల్లలు ఇష్టంగా తింటూ ఉంటారు. మీ పిల్లలు కూడా తింటూ ఉంటారా తోటకూరని ఇష్టంగా? కామెంట్ చేయండి. అండ్ ఈ కర్రీ చేసేటప్పుడు తప్పనిసరిగా రుద్దుతూ ఉండాలి, అడగంటకుండా మధ్య మధ్యలో మూత పెడుతూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. లేకపోతే ఒకే విధంగా ఉంచితే అది అడగంటిపోతుంది. స్టవ్ ఎప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి, అదొకటే చేయడం దీంట్లోకి. అండ్ రెడ్ చిల్లీ పౌడర్గా సాల్ట్ వేసేసుకున్నాం కాబట్టి ఇంకా రెడీ అయిపోయింది తోటకూర. చూసేయండి, ఇక్కడైతే ఇంకా కొంచెంగా ఇంకొక 5 to 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా అనడం వల్ల చాలా సాఫ్ట్ మెథడ్లోకి వచ్చేస్తుంది. చూడండి, వేళ్ళకి రౌండ్గా తట్టకుండా సాధ్యమైనంత వరకు ఇలాగా అంటూ ఉండాలి. టోటల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఇక్కడైతే వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేస్తున్నాను, చూసేయండి. తోటకూర చేసుకోవడం చాలా చాలా ఈజీ ప్రాసెస్, బట్ ఒక కట్ చేసుకోవడం ఒక్కటే టైం టేకింగ్ ప్రాసెస్ ఉంటుంది. అండ్ మధ్య మధ్యలో కర్రీని అయితే ఈ విధంగా రుద్దాలి. చూడండి, ఇక్కడ సాఫ్ట్ మెథడ్లోకి అయితే వచ్చేసింది. ఇంకా పిల్లలైతే 12:30 లంచ్ టైం అయింది కదండి, వచ్చేసారు. సో మా బాబుకి తినిపించమంటే కలిపి నోట్లో పెడుతున్నాను చిన్నోడికి. ఇష్టంగా తిక్కుగా కలుపుకొని తింటూ ఉంటారు. సో నన్ను కలపమని చెప్పాడు, తినిపించమని, తర్వాత తింటా అన్నాడు. చూసేయండి, ఈ విధంగా పిల్లలిద్దరికీ ఇష్టంగా తింటూ ఉంటారు తోటకూర. మీ పిల్లలకు కూడా అలవాటు చేసేయండి తోటకూరని. ఇక్కడ చూడండి, మా బాబుకి తినిపించమన్నాడు ఫస్ట్, తర్వాత తనే తినేస్తానన్నాడు. చూసండి, 2 ముద్దలు పెట్టగానే మమ్మీ నేను తినేస్తానని చెప్పేశాడు నాకు ఆల్రెడీ. ఏ రోజు కూడా తినను అని చెప్పలేదు, ఆకుకూరలు వద్దు నాకు వద్దు అని ఏ రోజు కూడా చెప్పరు పిల్లలు. ఇద్దరికి ఇష్టంగా తింటూ ఉంటారు. అండ్ ఇంకా వాళ్ళు లంచ్ చేసి వెళ్ళిన తర్వాత హస్బెండ్ నేను కూడా లంచ్ చేస్తాము. అండ్ మార్నింగే బట్టలు అయితే వాష్ చేసేసుకున్నాను. ఆల్రెడీ ఎండ బాగా ఉంది కదండి, త్వరగా ఆరిపోయాయి.
అండ్ ఈరోజు బట్టలు ఈరోజే ఫోల్డ్ చేసేసుకుంటే ఇంకా వర్క్ కంప్లీట్ అయిపోతుంది. ఇంకొక పని గ్రీన్ పీస్ ఉన్నాయి వలవడానికి, అదొకటి చేసేయాలి. అండ్ నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, నేను ఏ విధంగా చేసుకుంటాను అనేది. మనం ఇంట్లో చేసుకుంటే చాలా హెల్దీ కదండి, అందుకే నేను హాఫ్ హాఫ్ కేజీ తీసుకొచ్చుకుంటాను. అల్లం హాఫ్ కేజీ, వెల్లుల్లి హాఫ్ కేజీ తీసుకొచ్చుకుంటాను. 1.5 మంత్ వరకు చక్కగా వస్తుంది. అండ్ మనము ఖాళీ టైంలో మన పనులన్నీ కంప్లీట్ చేసుకుంటే ఈవినింగ్ పిల్లలతో కాసేపు స్పెండ్ చేయొచ్చు. వాళ్ళకి అర్థం కాని విషయాలు, స్కూల్లో సబ్జెక్ట్స్ వైజ్గా అర్థం కాని విషయాలు అండ్ వాళ్ళకి ఇండోర్ గేమ్స్ అన్నీ అలవాటు చేస్తున్నాను. చాలా స్ట్రెస్గా ఉంటుంది కదండి పిల్లలకి. వాళ్ళకి ఏ సబ్జెక్ట్ అర్థమవుతుంది, ఏ సబ్జెక్ట్ అర్థం కావట్లేదు అనేది కూడా తెలుసుకోవాలి. ట్యూషన్ సార్కి చెప్పేస్తున్నాము. అండ్ పిల్లలిద్దరికీ నేను ట్యూషన్కి వెళ్ళినా కూడా ఇంటికి వచ్చిన తర్వాత రీడింగ్ టెస్ట్ అయితే ఇద్దరికి కంపల్సరీగా పెడుతూ ఉంటాను. ఇక్కడైతే నేను మ్యూజిక్ వింటూ ఈ వర్క్ అయితే చేస్తున్నాను. బట్టలు మడత పెట్టడం అంత పెద్ద పని ఏం అనిపించదు నాకు, ఈజీగా చేసేసుకుంటాను. ఇదండి ఇవాళ video. And please do like, share, subscribe to our channel. And thanks for watching, thanks your time. మీకు ఏ సాంగ్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి కమెంట్ బాక్స్లో. నా ఫేవరెట్ సాంగ్స్ అయితే ఇక్కడ వింటున్నాను చూడండి. Thanks for watching.
ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. And please do like, share, subscribe to our channel.